నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. మనకెన్నడన్నా ఉయ్యాలుగా బుద్ధైతే బయట ఏదన్నా షెట్టు కొమ్మకో ఇంట్లో వరండాలనో బాల్కనీలో కట్టిన ఉయ్యాలను ఎక్కి ఊగుతాం. కానీ గా జపాన్ వాళ్ళకు ఉయ్యాలలు కట్టుకునే అక్కరే ఉండదు అసలు. నెలకోపారి అక్కడోళ్ళను గిట్లా ఉయ్యాలు ఊపుతుంది భూమి. గదేనోళ్ళ జపాన్లో మల్లో పారి భూకంపం వచ్చిందట. చూద్దాం పారి ఎట్లా ఉయ్యాలు ఊపిందో అందరినీ.
అవు కదా, దేశం మొత్తం ఉయ్యాలు ఊపినట్టే ఉంటుంది జపాన్ వాళ్ళకైతే. జపాన్ కాదు భూకంపాన్ అని పెట్టుకుంటే బాగుంటుందేమో దేశం పేరు. ఇక జపాన్ నైరుతి బాజుకున్న క్యూషు షికోకు దీవులను ఎట్లా షేక్ చేసిందో చూడు ఈ భూకంపం. ఇక ఈ బ్రిడ్జి మీద నిలబడ్డ కార్లను చూడుర్రి ఎట్లా షేక్ డ్యాన్స్ ఆడుతున్నాయో. రెండు మాటల గట్టిగానే ఊపింది నిన్న పగటాలకు. మొదటి మల్క 6.9 పాయింట్లు చూపెడితే రెండో మల్క 7.1 పాయింట్ల భూకంపం రికార్డయింది. ఇది అక్కడోళ్ళకి కామనే, ఎవరికేం ఆపద రాలే. ఎందుకన్నా మంచిదని ఎక్కడోళ్ళు అక్కడ గిట్ల టేబుల్ల కిందట సేఫ్టీ ఉన్న తావులకు జాక్కున్నారు ఊగుడు ఆగేదాకా. ఇక కొందరైతే భయపడి రోడ్ల మీదకి వచ్చారు ఇంకేమైనా పెరుగుతుందేమో అని. ఇక ఇండ్లు, ఆఫీసులు, షాపింగ్ మాల్లు, హోటళ్ళల్లో గిన్నెలు, గిలాసులు, చెంచాలన్నీ టపా టపా కింద పడు, హ్యాంగర్లకేసిన బట్టలు గిట్ల ఊగుడు నడిచింది. క్యూషు షికోకు దీవుల పక్క పంటే సముద్రంలా భూకంప కేంద్రం ఉందని గుర్తుపట్టి సునామీ వచ్చే ఛాన్స్ ఉందని పబ్లిక్కు వార్నింగ్ ఇచ్చిర్రు పైలంగా ఉండమని. ఇక అప్పట్లో 2011లో అయితే 9 పాయింట్ల భూకంపం వచ్చి ఆ తర్వాత సునామీ వచ్చి ఆగమాగం చేసి అటు ఇటు 10,000 మందిని ఎత్తుకపాయే. ఇక అప్పటి సంది ఏం కట్టినా భూకంపాలను తట్టుకొని నిలబడేటట్టే కడుతున్నారు జపాన్ వాళ్ళు. కానీ అయినా అసుంటి భూకంపం సునామీ మళ్ళీ ఎప్పుడన్నా వస్తుందేమో అని భయం భయంతోనే బతుకుతుంటారు.
అరెవ్వా, డ్యూటీల డెడికేషన్ చూపెట్టాలంటే బెంగుళూరు పోలీసు వాళ్ళ తర్వాత ఎవ్వలైనా. అగో కరుడు కట్టిన ఒక క్రిమినల్ గాని దొరకబట్టేటందుకు పానాలకు తెగించి ఎట్లా దొరకబట్టినరో చూస్తే సలాం పోలీస్ అని సెల్యూట్ కొట్టుడు పక్కా.
కర్ణాటక బెంగళూరు సిటీ సదాశివనగర్ కాడున్న ట్రాఫిక్ సిగ్నల్ ఇది. గ్రీన్ సిగ్నల్ పడంగానే బండ్లన్నీ రయ్య రయ్య దూసుకపోతున్నాయి. ఇంతలోనే ఇక తెల్ల స్కూటీ మీద పోతున్నాని ఎట్లా అటకాయించిండో చూడు మనిషి. కానీ ఆ స్కూటీ బండోడు ఆపకుండా దంచుకపోతున్నాడు. అగో బండి దొరకబడదామని చూసుకుంటే దుల్పరించుకొని ఉరుకుతుండు. అయినా సరే పట్టోదులని విక్రమార్కుని కజిన్ బ్రదర్ లెక్క ఇడవకుంటే ఎంటబడ్డాడు. అగో వాని కాలు దొరికించుకుండు లాస్ట్కు. అంతలే సిగ్నల్ పాయింట్ మీద డ్యూటీ చేస్తున్న ఈ ట్రాఫిక్ పోలీస్ అక్క ఊరికొచ్చి దబ్బున అందుకుందామని చూస్తే ఆమెను కూడా నూకేసి పారిపోదామని చూసిండు. ఇక అటికేలు ఇటికేలు పబ్లిక్ పోలీసులు అంతా చుట్టుముట్టి వాడిని అనగబట్టి దంచుడు దంచిర్రు. ఇంతమంది వచ్చినా చూడు వాడు మున్సిపాలిటీలో వలల చిక్కిన కుక్క లెక్క ఎట్లా కొట్టుకుంటుండు అటు ఇటు. ఇంతకు ఎవడీడు ఎందుకిట్లా పట్టుకున్నారు అని అంటే వీని పేరు మంజేషట. పెద్ద పేరు మోసిన వాంటెడ్ క్రిమినల్ గాడట బెంగళూరులో. మస్తు కేసులున్నాయట. పోలీసు వాళ్ళకు చిక్కకుండా చిక్కడు దొరకడు అన్నట్టు తప్పించుకొని తిరుగుతుంటే ఇగో ఇట్లా ట్రాఫిక్ సిగ్నల్ కాడ కావాలంటే దొరకబట్టిండి ఈ పోలీస్ అయినా. వారే డెడికేషన్ అంటే గిట్లుండాలి, పోలీసు అంటే గిట్ల పనిచేయాలి అని మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ కొరతాజే పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేసే పోలీస్ అన్నను.
స్వచ్ఛదనం పచ్చదనం పేరు మీద రాష్ట్రమంతటా పండుగోలుగే చెట్లు నాటాలి అనే ప్రోగ్రాం పెట్టుకున్నారు తెలంగాణ సర్కారు వాళ్ళు. ఎవరన్నా స్వచ్ఛందంగా మొక్కలు నాటితే వాళ్ళను మస్తు మెచ్చుకుంటున్నారు. కానీ అదేందోనోళ్ళ గా కుత్బుల్లాపూర్ కాడున్న ఒక గోదాంలా మొక్కలు పెంచినందుకు మాత్రం పెంచిన వాళ్ళను అరెస్ట్ చేసిరట పోలీసు వాళ్ళు. ఇంతకు మరి వాళ్ళు ఏం చెట్లు పెంచిర్రో?
పట్నం కుత్బుల్లాపూర్ దూలపల్లి కేయి ఉన్న స్టీల్ హార్డ్వేర్ గోదాం ఇది. ఈ గోదాంలో డ్రైవర్గా పనిచేసే వికాస్ అనేటోడు మొక్కలు పెంచినందుకు అరెస్ట్ చేసిర్రుల్లా కుత్బుల్లాపూర్ ఆబ్కారీ పోలీసు వాళ్ళు. అగో మంచిగా గజం గజం పెరిగిన చెట్లను ఏర్ల కాడికి ఎట్లా వీకేస్తున్నారో చూడు. ఈ పాటికే సమజైంది కావచ్చు అవి మన సర్కారు నిషేధించిన గంజాయి మొక్కలే అని. కరెక్టే, అవి పక్కా గంజాయి చెట్లే. నీళ్లు పోసేది లేదు, ఎరువులు వేసేది లేదు. ఎంత ఏపుగా పెరిగినాయో చూడు. బీహార్కెళ్ళి ఈ గోదాంలో డ్రైవర్ లెక్క పనిచేస్తందుకని వచ్చిన ఈ వికాస్ అనేటోడు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఈ గంజాయి మొక్కలు ఇవి. ఊరికి పోయే పిల్లగాలు షెగోడీలు ఎంట తీసుకుపోయినట్టు సొంతూరుకెళ్ళి వస్తూ వస్తే గంజాయి ఇత్తనాలు పట్టుకొచ్చి గోదాంలో ఆడ ఆడ చల్లిండట. చూస్తా చూస్తూనే కళ్ళ ముంగట ఎదిగిన పిల్లలు లెక్క 4-5 ఫీట్లు పెరిగినాయి ముద్దుగా. మరి ఎవరు చెప్పిరో ఈ పోలీసు వాళ్ళకి కానీ దబ్బున ఉరికొచ్చి పచ్చదనం ప్రోగ్రాంలో పెట్టవలసింది గంజాయి చెట్టు కాదురా బడివే అని చెట్లన్నీ వీకిచ్చి కేసు రాసి రిమాండ్కు పంపిర్రు. కానీ గంజాయి మొక్కలు చెట్లు కాదు, ఇత్తనాలను కూడా నామరూపాలు లేకుండా చేసేదాకా దొడుక్కున్న ఉక్కు పాదాలు ఇడుస్తట్లేరుగా మన పోలీసు వాళ్ళు అయితే. అదేందో గాని ఎంత తోడినా బాయిలకెళ్ళి నీళ్లూరినట్టే, ఎంతగానో దొరకబట్టినా ఏడ చూసినా గుట్టల గుట్టలు పొట్లాలకు పొట్లాలే దొరకబట్టే ఇంకా గంజాయి. చూడాలి మరి లాస్ట్కు ఎవరిది అప్పర్ హ్యాండ్ అవుతుందో.
జిల్లా కలెక్టర్ అంటే కాలుకు మట్టి అంటకుండా తిరిగే పోస్టు, ఏసీ చాంబర్ల కూర్చొని ఫైళ్ల మీద సంతకాలు పెట్టే కొలువు, ఆఫీసర్లతోటి మీటింగులు, కింద ఆఫీసర్లకు ఆర్డర్లు, గింతే ఉండేది మునుపు. కానీ ఇప్పటి కలెక్టర్లు గట్ల లేరుల్లో. టాప్ టు బాటం మీదికెళ్ళి సంతకాలు పెట్టి ఆర్డర్లు ఇచ్చుడే కాదు, ఇచ్చిన ఆర్డర్లు చక్కగా అమలవుతున్నాయా లేవా అని గ్రౌండ్ లెవెల్లకు దిగి చూసుకుంటున్నారు గిట్లా. ఉదాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సారు శ్రమదానం ఎట్లా చేసిండో చూద్దాం. అశ్వాపురం మండలం పర్యటనల భాగంగా ఆడున్న గీ చిన్నబల్లకు పోయి చూస్తే ఏమున్నది, ఎంట్రన్స్లోనే బురద మడుగులు స్వాగతం చెప్పినాయి సార్కు. అడుగు తీసి అడుగయ్యే వశం లేదు కిందంతా. ఏంది ఇట్లుంది బడి, ఇంతగానా నీళ్లు నిలుసుంటే మీరు ఎట్లా అటు ఇటు తిరుగుతున్నారు, ఈ నీళ్ళెట్లా పంపించాలనో తెలియదా, నేను చూపెట్టాలనా అని వానల తడుచుకుంటూనే మాట్లాడిండు. ఈడికెళ్ళి బయటి దాకా ఒక చిన్నపాటి కాలువ తవ్వి ఆ కాలువకు అటు ఇటు లైనింగ్ రాళ్ళు పెడితే ఒడిచిపోయా అని చెప్పుకొచ్చుడే కాదు, స్వయంగా గడ్డపారబట్టి తవ్వి పారబట్టి మట్టి తీసిండిట్లా. ఒట్టిగట్లా ఏదో తవ్వినట్టు చేసి చేతులు కడుక్కొని పోలే సారు, అప్పటిదప్పుడు పని పూర్తి చేసిండు.
తవ్విన మట్టికి ఏం చేయాలి? అటువైపు స్ప్రెడ్ చేయాలి, సో that అక్కడ నిల్వకుండా వస్తుంది. సపోజ్ అక్కడ ఇంకా ఆగుతుంది, అక్కడ ఒక కనెక్టింగ్ ఛానల్ తవ్వాలి.
బడి కాంపౌండ్లో ఒక బాదం చెట్టు నాటి మల్లో మలక పారతోటి మట్టి గుంజిండు. గాంధీజీ బొమ్మ పెట్టంగానే సరిపోదు, గాంధీ ఆలోచనలు కూడా అమలు చేయాలి అని చెప్పిండు అందరికీ. భద్రాద్రి కలెక్టర్ జితేష్ సార్ అట్లా చేస్తే ఇక ఈ సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ సారును చూసిండ్రా ఏం చేస్తుండో.
రోజు తింటారా పండు?
మూడు తింటారా? తినండి కదా. అన్నం ఉడికిందా? కంప్లీట్ ఉడికిందమ్మా? ఇది ఉడికిందా లేదా? రోజు ఇలాగే ఉంటుందా?
పుట్టపర్తి మండలం పెడబల్లి పెద్దబల్లె పగటి బువ్వ టేస్ట్ ఎట్లుందో తెలుసుకునేటందుకు స్వయంగా పిల్లల నడుమ కూసొని తిన్నాడు. రోజు మీకు పెట్టి అన్నం మంచిగుంటుందా, అన్నం ఉడుకుతుందా, కచ్చపచ్చనే వండి పెడుతుర్రా, రోజు కోడిగుడ్డిస్తుర్రా లేదా అని ఇట్లా అడిగి తెలుసుకుండు. పిల్లలు నాటిన మొక్కలను చూసి ఏ పంటతోటి ఏం ఫాయిదా ఉంటుందో అని అడిగి పిల్లల నాలెడ్జ్కు పరిచయం పెట్టిండు. ఇట్లా
క్లైమేట్ చేంజ్ అంటే తెలుసా ఎవరికైనా? ఏంటి క్లైమేట్ చేంజ్ అంటే ఏంటి? ఎవరు చెప్తారు? 40 డేస్ వస్తుంది. వచ్చిన తర్వాత దాని నుంచి ఉపయోగం ఏంటి? తింటే మళ్ళీ కళ్ళు ఎందుకు బాగా కనబడుతుంది? ఎన్ని రోజులకు వస్తుంది మా బయటికి మొలకలు?
2 to 3 weeks, sir.
2 to 3 weeks వస్తుంది. దాన్ని మళ్ళీ వంట చేసుకోవచ్చా?
Yes, sir.
ఉట్టిగా మొక్కలు నాటుడే కాదు, నాటిన మొక్కలను కాపాడే బాధ్యత ఎవరికి వాళ్ళే తీసుకోవాలని చెప్పిపోయిండు. చూడుర్రి, కలెక్టర్లు అంటే ఇంత సింపుల్గా ఉంటారా అనిపించేటట్టు ఎట్లా మెయింటైన్ చేస్తుర్రో ఈ నడుమ కలెక్టర్లు. ఓరు వీళ్ళ దొంగల దుంపదేగా, పైసలో బంగారమో వెండో కార్లో బండ్లో ఇలువగల వస్తువులకో కాదు, ఆఖరికి బురదల బొర్రే పందులకు కూడా రక్షణ లేకుండా అవుతుంది ఈ దొంగలతోటి. అగో పట్నం అబ్దులాపూర్ మెట్కేలి పందులను ఎత్తుకపోతున్నారట, అది కూడా కార్లల్లో తిరుక్కుంటా వేసుకపోతున్నారట పరమ నికృష్ట దొంగలు.
వామ్మో, కాదేది దొంగతనానికి అనర్హమని నిరూపిస్తున్నారు కదా దొంగలు. ఇగో పట్నం అబ్దుల్లాపూర్ మెట్టుకాడ రాత్రిపూట పందులను పట్టుకపోతున్నారట. అది కూడా కార్లొచ్చి. ఇగో అద్దుమరాత్రి గల్లీల పంటి తిరుక్కుంటా ఏడేడ పందులు వన్నాయో అని ఎట్లా వేట సాగిస్తుర్రో చూడు. పందులను పట్టుకునుడు, డిక్కీలో పెట్టుడు. 2-3 రోజులు ఇట్ట తిరిగి 3.5 లక్షల ఇలువగల పందులను పోతం పెట్టిరట. పాపం పొద్దుగా లేచి మురుకు కుంటలన్నీ తిరుక్కుంటా పొట్ట నింపుకునే పందులు గానరాకపోయేటాళ్లకు వాటి ఓనర్లకు డౌట్ వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే గల్లీలలో సీసీ కెమెరాలన్నీ జల్లెడబడితే అప్పుడు బయటపడ్డది పంది వీర చోరుల దొంగ భాగవతం. మొత్తం నలుగురున్నారట పందులను ఎత్తుకపోయిన దొంగ పందిగాళ్ళు. అందులో కొన్ని దొరకబడితే ఇంకో ముగ్గురు పరారయ్యారట. కానీ బంగారమో పైసలో బండ్లో కార్లు అంటే భద్రంగా దాచుకోవస్తుంది. గీ మురిక్కుంటలలో తిరిగే ఊరవంతుల నీడ దాచుకోవాలరా సువర్ దొంగ సన్నాసుల్లారా అని తిడుతున్నారట పోయిన పందులను తలుసుకొని బాధపడుతున్న ఓనర్లు. మరిగా పోయిన పందులను రికవరీ చేసిరో లేదో పోలీసులు ఇంకా.
పెయి మీదికి 35 నుంచి 40 ఏండ్లు వచ్చినా పెళ్లి కాకుంటుండే పెళ్లి కాని ప్రసాదులు అవుపడితే క్యూ లైన్ల నిలబడకుండా తిరుపతి లడ్డు దొరికినట్టు పండుగ చేసుకుంటున్నారమ్మా కొందరు మోసకారి మైలక్కలు. అగో పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నం చేస్తుంటే సంబంధం కలిపినట్టు చేసి సంత్రాలం పిండినట్టు విండి నిండా ముంచిర్రట. కాకినాడ పట్నం నుండి ఒక సీనియర్ బ్యాచులర్ అన్నాను పాపం.
లేటు వయసులో లగ్గాలు చేసుకుంటందుకు తయారైన పిల్లగాలంటే బక్రీద్ నాడు బలిచ్చే బక్రా లెక్కనే అవపడుతున్నట్టు కొందరు మహిళామణులకు. ఇక కాకినాడలుండే గీ అన్న పెళ్లిడు దాటినాక లగ్గానికి తయారైనట. ఇక ఆయన పరిస్థితి ఎట్లుందో, ఆయన జీవితం ఎట్లుందో. ఇక నడిమిట్ల శిరీష అనే ఒక పెళ్లిల పేరమ్మని కలిసి కమిషన్ మాట్లాడుకుంటే, ఓ దానికేం భాగ్యం సార్, నా దగ్గర చాలా ఉన్నాయి సంబంధాలు అనిగో ఈ నీరజ అనేటామెతోనే అప్పటికప్పుడే పెళ్లి సూపులు, అదే నాడు నిశ్చితార్థం, అదే ఎంగేజ్మెంట్ చేపించిందట. 3.5 తులాల బంగారం, పైసలు కూడా అడ్వాన్స్ గుంజిరట. పాపం పైసలు పోతావా, పిల్ల అయితే ఎర్రగా బుర్రగా మంచిగుందని అన్న ఫిదా అయి అడిగినంత ఎదురు సమర్పించుకున్నట. 2 మలకలు కలిపి 6 లక్షల రూపాయలు, బంగారం, సెల్ ఫోన్లు సర్వం అర్పించుకున్నట. పాపం అందరూ కూడి అన్నగారిని బక్రాన్ చేసి 4-5 ఫోటోలు గుంజి అన్న సెల్ ఫోన్కు సెండ్ చేసి ఇంటికి సాగనంపిరట. ఇక సీన్ కట్ చేస్తే ఏముంది, ఆ పిల్లకు ఆల్రెడీ పెళ్ళయిందని తేలింది. ఇక పొయ్యా మోసం పొయ్యా మోసం అని కాకినాడ 1 టౌన్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిండట. అక్కడ సిఐ సార్ చెప్తుండు చూడు డీటెయిల్స్ అన్ని.
రాజమండ్రి చెందినటువంటి శిరీష అనే ఒక ఆవిడ ఇతను పరిచయం అయింది. సంబంధం తీసుకోవడం సుమారు 2 నెలల అమ్మాయి నచ్చి అతను పెళ్లి చూపులకు వెళ్ళడం జరిగింది. ఆ పెళ్లి చూపులకు వెళ్తే అదే రోజున వాళ్ళందరూ కంగారు కంగారుగా హర్రీగా ఇతనితో ఆ అమ్మాయిని ఇచ్చి నిశ్చితార్థం చేయటం, ఆ నిశ్చితార్థ సమయంలో ఇతనితో కొంత బంగారం, కొంత సెల్ ఫోన్ కొనిపించుకోవటం, అదేవిధంగా కొంత డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయితో పెళ్లి చేస్తానని సుమారుగా ఒక 5.5 లక్షల దాకా, 5.5-6 లక్షల దాకా డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇతనికి తెలిసినటువంటి విషయం ఏంటంటే అప్పటికే ఆ అమ్మాయికి పెళ్ళయిందని, ఆ అమ్మాయి వాళ్ళ చేతిలో అతను మోసపోయానని చెప్పి తెలిసింది. దాని మీద వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది.
ఆలీబాబా అరడజన్ దొంగల లెక్క 6 ఆడోళ్ళు కలిసి అన్నను అన్యాయం చేసిరట. పాపం మొత్తం విచారణ చేసి వివరాలు చెప్తామంటుండు సారు. చూడుర్రి, పెళ్లిగాని ప్రసాదులు అంటే ఎంత పరాశకమైందో పబ్లిక్. కాబట్టి ముదురు బ్యాచులర్ బాబులంతా పైలం మరి ఎట్లయినా అయినా లేట్ అయింది. ఆలస్యంలో ఆలస్యం, టైం తీసుకొని అన్ని తీర్లు అరుచుకున్నాకనే ముందడుగేసి అటెనక 7 అడుగులు వేస్తేనే మంచిగా.
మొన్న గా ఏపీ కర్నూలు జిల్లా ఆత్మకూరు కాడొకడు అత్తారింటికి పోయేందుకు ఏకంగా ఆర్టీసీ బస్ ఎత్తుకపోయిండు అన్న వార్త ఇస్మార్ట్ వార్తలో చూసినాం కదా వల్ల. ఇక నిన్న ఇంకోడేమో అక్కోలింటికి పోయేటందుకు హాస్పిటల్ ముంగటున్న అంబులెన్స్ని ఎత్తుకపోయిండట. మరి ఆర్టీసీ బస్ అంటే మనందరిది అని రాసి ఉంటుంది కాబట్టి అపార్థం చేసుకొని కొంట వేయండు అనుకోవచ్చు, కానీ అంబులెన్స్ను కొట్టేసుడేందో చూడుర్రి, ఎత్తుకపోయినోడు ఎవడో ఎక్కడోడో.
ఇగో దవాఖానా ముంగట ఉంది చూడు, గీ అంబులెన్స్నే దొంగలు ఎత్తుకపోయింది. కృష్ణా జిల్లా కాటూరు రోడ్లున్న పిన్నమనేని దవాఖానా అంబులెన్స్ ఇది.
అయితే ముంగట పార్కింగ్ చేసిన ఈ అంబులెన్స్ ఉన్నట్టుండి సడన్ గా మాయమైందట. అరే ఇప్పటిదాకుండే ఏడికి పోయిందా అని సీసీ ఫుటేజ్ అంతా చూసి పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వాళ్ళు జాడ పట్టుకొని పోయేటాలకు ఓ కారును ఒక బస్సును గుద్ది ఆపత్తులున్నోళ్ళ పానాలు కాపాడే అంబులెన్స్ పానాలనే పనికి రాకుండా ఆగం చేసిండు ఇట్లా వీడు. ఈ అంబులెన్స్ నడిపించడం కథ ఎట్లనో ఉందని యాక్సిడెంట్ చేసిన కాడ దొరకబట్టి 4 తలిగిచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిరట పబ్లిక్. ఇక ఓ దిక్కు పబ్లిక్ కొట్టుడు, ఇంకో దిక్కు యాక్సిడెంట్ చేసుడుతోని దెబ్బలు బాగానే తాగినట్టున్నాయి. చిత్రం ఏంటంటే వీడు ఏ దవాఖాన ముంగటైతే అంబులెన్స్ కొట్టేసిండో అదే దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. అవురా వారి అంబులెన్స్ని ఎడికి కొంట పోయినావు ఎట్లా కొంట పోయినావు అని పోలీసు ఆయన అడిగితే,
అక్కల్ని ఇంటికి పోదామని పోతున్నా.
మధ్యలో ఏమైంది?
మధ్యలో రోడ్ క్రాస్ అయ్యింది.
ఆగు అక్కోలింటికి పోవాలని అంబులెన్స్ కొట్టేసిండట. మరి అక్కోలింటికి పోవాలంటే అంబులెన్సే దొరికిన అదరా వారి బస్ ఎక్కిపోతే రాదా అయింది మీ అక్కోలిల్లు. ట్రాక్టర్ నడిపిస్తుంటాడట. అంబులెన్స్ డోర్ తెరవంగానే తాళం అవపడ్డదట. కథం తాళం కనబడంగానే తమ్మునికి అంబులెన్స్ యాక్సిలేటర్ను దొక్కబుద్ధి పుట్టి కొంట పోయినట్టుండు. చూడు రే, ఒకడేమో అత్తగారింటికి పోతందుకు ఆర్టీసీ బస్సును ఎత్తుకపోతాడు, ఇంకోడేమో సొంతూరికి పోతందుకు లారీ ఎత్తుకపోతాడు, వీడేమో అక్కోలింటికి పోతందుకు అంబులెన్స్నే వేసుకపోయిండు ఏకంగా. చూసిరు కదా మరి బస్సులు లారీలు అంబులెన్స్లను ఎవరు ఎత్తుకపోతారు తీయని దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు బండ్లే తాళాలు పెట్టిపోతే గిట్లయితే మరి.
హాస్పిటల్ దగ్గర జర పానం బాగాలేదు కొంచెం.
ఎవరు పోవాలి పానం నీకు? సరే, నీకు అంబులెన్స్ తాళం ఏడ దొరికింది?
చాలా బండి ఉంది సార్.
బండిలో ఉన్నట్టు నీకేమెరక?
ఇట్లా ఇట్లా ఓపెన్ చేస్తే దొరికి
తీసుకో.
ఉత్తర.
నా భూమిని వేరేటోళ్ళ పేరు మీద రాసిర్రనో, నా ఇంట ఆమె కాపురానికి వస్తలేదనో, ప్రేమించిన పిల్ల మోసం చేసిందనో, ఉద్యోగం కోసమో డబల్ బెడ్రూమ్ ఇండ్ల కోసమో, మొన్నటికి మొన్న దళిత బంధు లోన్ కావాలనో నీళ్ళ ట్యాంకులు టవర్లు ఎక్కిన వార్తలు మస్తుగా ఇన్నం చూసినాం కదా వల్ల. కానీగో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కాడ గీ అన్న దేనికోసం కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఎక్కిండో తెలిసి చూసినోళ్ళకే షాక్ కొట్టినట్టు అయిందట. చూడురా వార్త ఏందో మీరు కూడా పురాగా.
ఇగో ఈ ట్రాన్స్ఫార్మర్ మీద ఒక మనిషి అవపడుతున్నారు చూసిరా, కరెంటు సప్లై లేనట్టుంది. ఉంటేనా ఈ పాటికే కాకి లెక్క మాడిపోకపోవు. అయినా కరెంటు ట్రాన్స్ఫార్మర్ అంటే భయం భక్తి లేదు, పెయి మీద బట్టలు కూడా చక్కగా లేవు. గట్టెక్కిండేంది ఎవరినా? ఇక జాల్తీయే అన్నవు, ఇంకా దగ్గరికి పోయి కెమెరా పెట్టకు, ఇక పాతాళ లోకం అంతా ప్రత్యక్షం అవుతుంది మరి. ఆ ట్రాన్స్ఫార్మర్ ఎక్కిన గీ అన్న పేరు మా ఊళ్ళట. మరి దేనికి ఎక్కిండు గీ అర్ధ దిగంబర అవతారం ఎందుకు వేసిండంటే, భీమవరం 1 టౌన్ పోలీస్ టౌన్లో డ్యూటీ చేసే ఒక పోలీస్ బ్రో ఈ మా ఊళ్ళు బ్రో ఫోన్ను తొడుక్కున్న బట్టలను గుంజుకొని ఎవరితోనో కొట్టించిండట. నా ఫోన్ నాకు ఇస్తారా లేదా అని ఇట్లా ట్రాన్స్ఫార్మర్ ఎక్కిండు. ఇక మరి ట్రాన్స్ఫార్మర్లో కరెంటు లేదన్న సంగతి ఈ మా ఊళ్ళన్నకు ముందే తెలుసా? తెలియక ఎక్కిండా? హలో మావులు బ్రో, దబ్బునాడికెళ్ళి దిగు బ్రో, నీ ఫోన్ సంగతి ఏమో కానీ పుసుక్కున్న కరెంట్ వచ్చిందంటే పొయ్యి మీద మర్చిపోతే మాడిపోయిన కాకరకాయ ఫ్రై లెక్క మాడిపోతావు మరి. ఏమోపో. అయినా పోలీస్ బ్రో ఎవలో గాని మనిషికి ఆరోపానం అసంటి ఫోన్ గుంజుకుంటే ఎంత బాధ ఉంటుందండి. ఏదన్నా తప్పు ఉంటే నాలుగు తిట్టాలి, రెండు కొట్టాలి, ఇంకా పెద్ద తప్పు అయితే అరెస్ట్ చేసి కేసు పెట్టి బొక్కలేయాలి. కానీ ఫోన్ ఎలా లాక్కుంటారండి మీరు మరీనో, వెంటనే ఇచ్చేసేయండి అని ట్రాన్స్ఫార్మర్ ఎక్కిన ఈ మావులన్నకు మద్దతు వలికి కిందికి రమ్మని బతిలాడి ఫోన్ ఇచ్చి పంపిరట తొవ్వంట వచ్చిపోయేటోళ్ళు కూడా. ఏందో ఏమో, ఊ అంటే ఆ అంటే ట్యాంకులు, టవర్లు, ట్రాన్స్ఫార్మర్లు ఎక్కుడు, సస్తా అని బెదిరించుడు, డిమాండ్లు చేసుడు, మంచిగా మోపేరుపో. గిట్ల ఫోన్ గుంజుకున్న ట్రాన్స్ఫార్మర్ ఎక్కుడు ఏందో చిత్రం కాకుంటే.
పెళ్ళైన కొద్ది రోజులకే నవవధువు ఆత్మహత్య, పెళ్ళైన నెల రోజుల్లోనే కొత్త జంట ఆత్మహత్య, ప్రేమికుల జంట ఆత్మహత్య అని గిసొంటి వార్తలు ముచ్చట్లు మస్తుగా చూసుండొచ్చు మీరంతా. కానీగో కర్ణాటక కోలార్లో జరిగిన ముచ్చటైతే ఇప్పటి వరకు చూసిండరు వాళ్ళ. పొద్దుగాల పెండ్లయింది, మధ్యాహ్నమేమో మర్డర్ అయింది. పెళ్లి పిల్ల పిల్లగాడు ఇద్దరు ఒగలు కత్తులతో పొడుచుకొని కథమైర్రట. పచ్చటి మామిడాకుల తోరణాలతోటి కలకలలాడాల్సిన ఇంట్లే పెళ్ళైన కొత్త జంట శవాలు పెట్టుకొని సోకాళ్ళు తీసిర్రంతా. ఇక చూడుర్రి ఎంత దారుణం జరిగిందో.
అదేదో సినిమాల పాటుంది చూడు, పారానింకా ఆరనే లేదు, తోరణాల కల వాడనే లేదు, పెళ్లి పందిరి తీయనే లేదు, అప్పగింతలు అవ్వనే లేదు అని. సేమ్ ఆ పాటలు జరిగినట్టే అయింది ఈ కొత్త జంట మర్డర్ స్టోరీ. అగో పెళ్లి పందిట్లా పూలు వాడిపోలేదు, పందిరి తీయనే లేదు, అప్పగింతలు జరగనే లేదు నిజంగా. కానీ పిల్ల పిల్లగాడు ఇద్దరికిద్దరు జీవిడిచిర్రు, ఇద్దరికిద్దరు ఒకరినొకరు చంపుకున్నారట. అది ఎందుకన్న సంగతి అయితే ఇంకా పురాగా బయట వల్లే గాని పిల్ల పేరు లిఖితశ్రీ, పిల్లగాని పేరు నవీన్ కుమార్ అట. పోనీ ఒకలంటే ఒకరికి వడదా అంటే అట్లేం లేదు, ఇద్దరు ప్రేమించుకొని పెద్దోళ్ళను ఒప్పించుకొని మరీ పెళ్లి చేసుకున్నారట. అగో పిల్ల మీద పుస్తు కట్టిండు, పిల్ల కూడా నవ్వుకుంటూనే కట్టించుకున్నది. అరుంధతి సుక్క కూడా చూపెట్టిండు బయటకు తీసుకుపోయి. ఇగట దండలు తీసేసి లోపలికి పోయి దర్వాజాలు పెట్టుకొని జరసేపు జగడం పెట్టుకున్నారట. యాటెనక కత్తులు పట్టుకొని పాలోళ్ళు పగోలు లెక్క పొడుచుకున్నారట. పిల్ల అక్కడిదక్కడనే కాలం చేస్తే పిల్లగాడు మర్నాడు దవాఖానలో జీవిడిచిండు. కర్ణాటక కోలార్ జిల్లా చంబరసహల్లిలా జరిగింది ఇట్లా. పిల్ల సొంతూరు ఆంధ్ర బైనపల్లెట. పిల్లగానింటికాయనే జరిగింది దారుణం. మరి ఇట్లా సంపుకునేదానికి పెళ్ళెందుకు చేసుకున్నట్టు? సంపుకునేటంత కోపమున్నోళ్ళు ఎందుకు పెద్దోళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకున్నారో తెలియక అటు పోలీసోళ్ళు కన్ఫ్యూజన్లో పడితే ఇటు పెళ్లికొచ్చిన సుట్టపోళ్ళంతా జుట్టు విక్కుంటే ఏడుస్తున్నారట. ఏందోపో ఈ నడమ జనాలకు సంపుకునేటంత బీపీలు, షార్ట్ టెంపర్ చాలా ఎక్కువైతున్నాయి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.